Kerala forest and wild life department.
Kerala forest Kerala ఫారెస్టే.
Welcome to Valparai day 2. అంత చీకట్లో అక్కడికి వచ్చిన తర్వాత రూమ్ వెతుక్కునే ప్రాసెస్ ఎక్కువ పెట్టుకోలేదు. ఎదురుగుండా కార్ముగిల్ హోమ్ స్టే అని కనిపించింది. దాంట్లోకి వెళ్ళి ప్రైజ్ ఎంత ఏంటని అడిగాము. వాళ్ళు 600 అని చెప్పారు, తీసేసుకున్నాం. సో ఇల్లు అంతా ఖాళీగానే ఉంది, ఇక్కడ ఎవరు లేరు. వీకెండ్స్ అయితే ఎక్కువ వస్తారంట. దీన్ని మనం పైకి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు ఒకసారి. పైన నుంచి చూస్తే ఇంకా బాగుంది, ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తాను. వర్షం పడుతున్నప్పుడు ఈ ప్లేస్ చూడాలి, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో రూమ్లో టైం వేస్ట్ చేయకుండా ముందైతే బయటకు వెళ్ళిపోదామని బయలుదేరిపోయాం. బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో కూడా మాకు ఏం ఎలాంటి ఐడియా లేదు. అయితే నల్లముడి వ్యూ పాయింట్ చూడాలి, లేదంటే athirappilly వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. సో వెదరే డిసైడ్ చేస్తుందిలే అని చెప్పి మొండిగా బయటికి వెళ్ళిపోయాం.
అదే హైలైట్ ఏంటంటే వీళ్ళ వెదర్ పర్సెప్షన్స్. మనం ఓపెన్ చేయగానే డోర్‌లు టింగ్‌మని పెద్ద వర్షం, మళ్ళీ మళ్ళీ వర్షం.
వర్షం.
అరే వాల్పరే వచ్చినా సరే వర్షం వెంటాడుతూనే ఉంది అని చెప్పి. లైక్ అదే కదా! ఇప్పుడు మనం అంత అడవి రూట్‌లో ఎళ్తున్నప్పుడు ఒక చెట్టు కింద నేను ఎళ్ళగానే, I mean ఒక చెట్టు దాటగానే చెట్టుకి చెట్టు గ్యాప్‌లో ఇక్కడ వర్షం పడుతుంది.
ఆ!
నెక్స్ట్ ఈ చెట్టుకి మళ్ళీ క్రాస్ చేసి ఇక్కడ పడగానే ఇక్కడ వర్షం లేదు.
మళ్ళీ వర్షం పడట్లేదు.
ఏ ఏ మేఘానికి ఆ మేఘం అక్కడ కండెన్స్ అవుతుంది. యమ్మ! అసల నిజంగా వేరే లెవెల్ పరై. వాల్పరై కాదు.
అవును.
వేరే లెవెల్ పరై.
సో వర్షం పడుతోంది ఈ టైంలో నల్లముడి వ్యూ పాయింట్కి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం, కెమెరా బయటికి తీయడం కుదరదు కాబట్టి మేము ఈ వర్షంలో athirappilly వెళ్ళి వాటర్ ఫాల్స్ని చూద్దాం అనుకున్నాము. అలాగే వర్షంలో అడవి ఎలా ఉంటుందో కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుని ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నాము. అది ఎందుకు రాంగ్ స్టెప్ అయ్యింది అన్నది మీ వీడియో చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుంది.
టిఫిన్ ఇరుకా? Tiffin dosa dosa tiffin tiffin முன்னாடி ஹோட்டல் மாதிரி.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Valparai నుంచి athirappilly వెళ్ళే దారిలో ఒక డ్యామ్ కనిపిస్తుంది, అది షోలియార్ డ్యామ్. సో ఇది కూడా ఒక విజిట్ ప్లేస్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా విజువల్స్ చాలా చాలా బాగుంటాయి.
The night's young and it's just begun.
AP Andhra Pradesh.
Athirappilly.
3610.
So Athirappilly వెళ్ళే రోడ్లో మనం రెండు చెక్ పోస్టులు క్రాస్ చేయాలి. ఒకటి తమిళనాడు ఎండింగ్ చెక్ పోస్ట్, అలాగే కేరళ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ చెక్ పోస్ట్. ఇదే ఆ కేరళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ చెక్ పోస్ట్. అడవికి ఎంట్రన్స్లోనే ఉంటుంది, కానీ చూడడానికి ఇది చాలా బాగుంటుంది. ఏదో చెక్ పోస్ట్ లాగా అయితే అనిపించదు. అలాగే ఈ ఫారెస్ట్లో తయారయ్యే వస్తువులు ఏవో అమ్ముతూ ఉంటారు.
Signal wifi ஒரு மாதிரி பாஸ் ஃபோன்பே பண்ணு.
wifi PhonePe பண்ணாயா? வைஃபை.
అన్నిసార్లు అన్నానని కాదు కానీ నిజంగా కేరళ కేరళనే. ఎందుకంటే గాడ్స్ ఓన్ సిటీ అని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఖచ్చితంగా కేరళ అయినా వస్తుంది. కేరళ అంత అందంగా ఉంది.
కానీ అది చాలా బాగుండేది
అడవి ఎంటర్ అవుతున్నప్పుడు ఏదో గుహలోకి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది. చాలా చాలా బాగుంది.
బ్రో. అంతా ఏనుగు పేళ్ళు,
ఏంటి
ఏనుగు పేళ్ళు అవి వెనకాల.
అడవిలోకి ఎంటర్ అయ్యాక కొద్దిగా దూరం వెళ్ళేంత వరకు రోడ్డు సరిగ్గా బాగోదు, అన్నీ గోతులు గోతులు ఉంటాయి. 3-4 కిలోమీటర్స్ ఇలాగే ఉంటుంది. తర్వాత రోడ్డు మళ్ళీ బాగుంటుంది. అడవిలోంచి వెళ్ళే దారిలో అలాంటి చిన్న చిన్న water falls చాలా చాలా బాగుంటాయి. ఈ అడవిలో వెళ్తుంటే ఏదో డిస్కవరీ ఛానల్లో సర్వైవల్ ప్రోగ్రామ్ను మనం ఎక్స్పీరియన్స్ చేసిన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది.
కూడా బెటర్. ఇదేనా?
ఇది ఫాల్స్.
ఇది ఒక్కసారి చూడండి, చాలా చాలా బాగుంది కదా. బహుశా ఈ అడవిలో జంతువులన్నీ ఇక్కడికి వచ్చి నీళ్లు తాగి వెళ్తూ ఉంటాయి అనుకుంటా. ఇలాంటివి చూసినప్పుడే డెస్టినేషన్ కంటే డెస్టినేషన్ రీచ్ అయ్యే జర్నీనే మనం బాగా ఎంజాయ్ చేస్తాం అనిపిస్తూ ఉంటుంది.
అయితే
చూసారా రోడ్డు మీద నెమలి పిల్లలు, కుందేళ్ళు, దుప్పులు కూడా తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. సో మెల్లగా చూసుకుని నడుపుతూ ఉండాలి.
ఎమ్మెల్యే బ్రో ఇది. ఎమ్మెల్యే
మళ్ళీ
మరి వేరే కాదు.
కాదు బ్రో, సడన్ గా జీవరాశిని చూస్తే ఎలా ఉంటుంది తెలుసా సోలి వాడికి.
టైం గురించి ఆలోచిస్తూ బండి 50లో కొట్టాలని ట్రై చేస్తున్నా. ప్లేన్ రోడ్డే కదా అని తప్పక అందులో బ్రేక్.
వాసన చూడు భలే వస్తుందా. హెల్మెట్ క్యాప్ తీసేసుకున్నాను. ఇదో ఫ్రూట్స్ స్మెల్ ఇది.
ఎంత చెప్పినా చాలదు.
అసలు మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఏదో సౌండ్ వస్తున్నట్టు,
వర్షం.
వర్షం సౌండా?
సో మీరు ఇప్పుడు గమనించండి, ఇందాక అడవి లోపల ఉన్నప్పుడు వర్షం సౌండ్ వినిపించింది కదా. సో ఇప్పుడు అడవి నుంచి కొద్దిగా బయటికి, అంటే ఆకాశం కనిపించే ఏరియాకి మేము వస్తున్నప్పుడు వర్షం ఎలా పడుతుందో, వర్షం పడడం మనం ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడవచ్చు, కనిపిస్తుందా? సో మళ్ళీ ఇక్కడ వర్షం ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను మళ్ళీ ఫోన్ ఇంకా వీడియో రికార్డింగ్ ఆపేయాల్సి వచ్చింది. మళ్ళీ వర్షం తగ్గిన ఏరియాకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేస్తాను.
చెట్ల కింద ఉండడానికి ట్రై చేయి.
Valparai ట్రిప్ అని చెప్పి కేరళ అడవులు చూపిస్తున్నారంటే తిట్టుకోకండి, ఎందుకంటే మాకు కూడా తెలియదు, అసలు మా ప్లాన్లోనే లేదు కేరళ వెళ్తామని, athirappilly water falls వెళ్తామని చెప్పేసి. అనుకోకుండా అక్కడ దాకా వచ్చాము, దగ్గరగా ఉంటుంది, బాహుబలి షూటింగ్ కూడా జరిగింది కదా అని చెప్పి వెళ్తుండగా మాకు ఒక పెద్ద షాక్ తగిలింది. ఆన్ the వేలో రైడర్స్ ద్వారా మాకు తెలిసిన షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఈ ఫారెస్ట్ చెక్ పోస్టులు 4 o'clockకి క్లోజ్ అయిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఇప్పుడు 3 అయిపోయింది. తిరుపతి వెళ్ళి water falls చూసుకుని మళ్ళీ రిటర్న్ అవ్వాలి. సో టైం అస్సలు సరిపోదని చెప్పి చెక్ పోస్ట్ దాకా వెళ్దాము, వాళ్ళని కన్విన్స్ చేసి మళ్ళీ 5:30 కన్నా మనం ఎంటర్ అయిపోదాంలే అన్న ఇదితో ముందుకెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ athirappilly రీచ్ అయిపోయాం. ఇంకొక 2 కిలోమీటర్స్ వస్తే చెక్ పోస్ట్ వచ్చేస్తుంది అనగా మాకెందుకో డౌట్ కొట్టేస్తుంది, వాళ్ళు అలౌ చేయరు, ఒకవేళ అలౌ చేసినా మనకు పాసిబిలిటీ ఉండదు అని చెప్పి సో రిటర్న్ అయిపోవాలని డిసైడ్ అయిపోయి రిటర్న్ అయిపోయాం.
వ్యూ పాయింట్ ఎప్పుడు చూడాలి బ్రో మరి?
ఇప్పుడు వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం బ్రో.
వెళ్ళిపోదాం. అది పోద్ది ఇది పోద్ది.
రెండు పోతాయి అనవసరంగా.
అక్కడ ఆకెళ్ళొద్దామా?
ఇంకా నెమలి కొద్దిగా ముందుకు పోనీ. కోడ నెమలా అది?
నెమలి చిన్నది పిల్ల.
ఇది మన డెస్టినీలో లేదనుకోవడమే.
లేదు, వెళ్దాం రేపు పొద్దున.
బాగా డిసప్పాయింట్ అయ్యి వెనక్కి బయలుదేరిపోయాం. ఎందుకంటే ఇంచుమించు 70 కిలోమీటర్లు వాల్పరై నుంచి athirappilly రావడానికి అన్ని 70 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం. సో కంప్లీట్గా డే మొత్తం వేస్ట్ అయిపోయింది అన్న ఫీల్ అవుతూ, ఏం చూసాం అడవిలో, నెమల్లో ఒకటే కదా కనిపించాయి అని తిట్టుకుంటూ, అడవిని తిట్టుకుంటూ. కాకపోతే మా జర్నీని అయితే మేము ఎంజాయ్ చేసాం. జర్నీ ఈ మాత్రం దానికి ఎందుకు ఇంత దూరం రావాలి అని నిజంగా ఫీల్ అయ్యాం. అలా అనిపించిందో లేదో సడన్గా ఎదురుగుండా
మూడు నాలుగు పైకి ఎక్కే బ్రో, పైకి ఎక్కే. రెండు రెండు వస్తున్నాయి.
ఎక్కి ఎక్కి ఎక్కు బండి.
అమ్మో. వెళ్ళిపోదామా? అవి వెళ్ళిపోయేదాకా వెళ్దాం, ఉండవు. అవి మీదకి వచ్చేస్తాయేమో భయం. ఇందాక అవి భయపడ్డాయా?
నాకు దేవుడు కనిపించాడు. నిజంగా నువ్వన్నావు చూడు డెస్టినీని నమ్ముతాను నేను ఇవాల్టి నుంచి అని చెప్పి.
ఆ!
ఆ రోజు నుంచి నేనే ఫిక్స్ అయిపోయినా. దేవుడనేది పక్కన పెట్టు. కంపల్సరీగా ఒక ఫ్యాక్టర్ ఉంది. మనం నమ్మాల్సింది.
హ్మ్.
అది తప్పదు ఇంకా ప్రతి ఒక్కరికి ఒక ఇన్‌స్టెన్స్ వస్తది. నమ్ముతాడు అక్కడి నుంచి అని చెప్పి నాకైతే ఆ ఇన్‌స్టెన్స్ అదే.
<laughs>
అంతా ఒక ఎత్తయితే నువ్వు బండి దిగి పారిపోవడం <laughs>
ఏమో ఆ సౌండు, ఆ బండి సౌండే వినిపించలేదు నాకు.
అప్పుడు అసలు నిజంగా
ఆ ఏనుగు అంత గట్టిగా అరిసినప్పటికి.
ఆ!
నన్ను వదిలేసి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయా.
నేను నీ దగ్గర ఉంటే బండి ఎక్కలేం కదా.
మినీ హార్ట్ అటాక్ వచ్చింది.
ఇక్కడ మనుషులు చూసారా ఎంత నార్మల్గా ఉన్నారో, ఒక హరికేన్ ల్యాంప్ పట్టుకుని అడవిలో తిరుగుతున్నారు. కానీ ఏనుగుల విషయంలో మేమైతే చాలా భయపడ్డాం. వీళ్ళకి అసలు అలాంటిది ఏం లేదు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళు ఏనుగులు ఎక్కువ సౌండ్కి ప్యానిక్ అవుతాయంట. సో మనం బండి అలాంటివి ఏం లేకుండా నడవగలిగితే వాటి పక్క నుంచి నడిచి కూడా వెళ్ళిపోవచ్చు.
ఏం కనపడలే, ఏం కనపడలే అనుకున్నాం నిన్న ఇవాళ. అడవి పంది, నెమలి, ఏనుగు. ఇంకా రిజర్వ్స్కి వెళ్తే కనిపిస్తాయి యానిమల్స్.
సో ఏనుగుల సంఘటన తర్వాత మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే డే మొత్తం వేస్ట్ అయిపోయింది అని తిట్టుకుంటూ రిటర్న్ అయ్యాం. నిజానికి రిటర్న్ అవ్వడమే మాకు ఆ రోజు మంచిదైంది. ఎందుకంటే అప్పుడే మాకు అర్థమైంది, చీకటి పడుతున్న తర్వాతే జంతువులన్నీ రోడ్డు మీదకి రావడం మొదలుపెట్టాయి. అప్పుడే మేము అన్నీ చూడగలుగుతున్నాం. నెమళ్ళు వస్తున్నాయి, ఏనుగులు వచ్చాయి, దుప్పులు వచ్చాయి. మాకైతే ఈ అడవి చాలా మెమరీస్ని క్రియేట్ చేసింది. వాల్పారై నుంచి athirappilly వెళ్ళాలంటే 70 కిలోమీటర్ల అడవి. 70 కిలోమీటర్ల అడవి అంటే ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. అలాంటిది మేము 70 కిలోమీటర్లు వెళ్ళి ఇంకో 70 కిలోమీటర్లు మళ్ళీ వెనక్కి వచ్చేసాం. సో ఇంకా రఫ్గా చూసుకుంటే 150 కిలోమీటర్స్ కంప్లీట్గా రైడ్ చేస్తూనే ఉన్నాం.
ఇదేలా ఉంటే అక్కడ
Drink the fluid from a fresh elephant dung. Pretty disgusting, but it could save your life.
ఏనుగు పేడ కదా.
ఏదైనా పేడ పేడే బ్రో.
మీ ఇంటి దగ్గర వేస్తుందా ఏనుగు? మీ ఇంటి దగ్గర ఏనుగు పేడేస్తుందా?
బా ఎవరు రే.
ఎందుకో తెలియదు కానీ ఈ అడవి రిటర్న్లోనే మాకు ఎక్కువ అందంగా కనిపించడం మొదలైంది. ఇది పగలు ఎలా ఉంది, రాత్రి ఎలా ఉంది, సాయంత్రం ఎలా ఉంది అని మూడు మేము చూడగలిగాం.
కానీ ఇంకొద్దిగా బాగా ఇచ్చుండొచ్చు. ఎందుకో మెరుపు చూడు మబ్బుల్లోంచి వచ్చినట్టు.
ఇప్పుడు కనబడుతున్నాయి. అదే కదా, అది చూడు అసలు ఆకాశమేనా అనిపిస్తుంది.
సరే వెళ్తున్నారు కదా, ఏదైనా తెలిసిన వాటికి వెళ్ళొచ్చు కదా, ఇలా తెలియని వాటికి ఎందుకు? తెలియని వాటికి ఎక్కువ మంది వెళ్తే బాగుంటది, ఒకరికొకరితో ఉంటారు. తెలియని వాటికి వచ్చాము కాబట్టి ఇలా కొత్త కొత్త ఎక్స్పీరియన్సెస్, అడ్వెంచర్ అన్నట్టు అనిపిస్తుంది.
The next day. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
Destination కన్నా డెస్టినేషన్కి రీచ్ అయ్యే జర్నీని బాగా ఎంజాయ్ చేస్తాం అన్నదానికి ఇది ఒక ఉదాహరణ. ఇంచుమించు ఇది 20 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఇలా టీ గార్డెన్స్లో మనం రైడ్ చేస్తూ ఉంటాము. తర్వాత నల్లమూడి వ్యూ పాయింట్ రీచ్ అవుతాం.
ఈ వ్యూ పాయింట్కి 50 రూపీస్ టికెట్ ఉంటుంది. కాకపోతే ఈరోజు మేము వచ్చిన రోజు క్లోజ్ చేసేసారు. ఆ గార్డెన్స్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ కొండ దగ్గర నిలబడి చూడటమే వ్యూ పాయింట్ అంటే. ఆ మేఘాలు షాడోలో కొండల మీద పడడం అంతా మనం క్లియర్గా చూడొచ్చు. కాకపోతే ఎందుకు క్లోజ్ చేశారని అడిగితే ఏనుగులు వచ్చాయి అక్కడికి, ఏనుగులు వెళ్ళిపోయేంత వరకు వ్యూ పాయింట్ క్లోజ్ చేసి ఉంటుంది. సో అవి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తాము. అది ఎప్పుడు ఓపెన్ అవుతుంది ఎప్పుడు క్లోజ్ అవుతుందని మన చేతిలో లేదు, అంతా ఏనుగులు డిసైడ్ చేయాలి అని చెప్పారు. మాకు ఆ రీజన్ చాలా బాగా అనిపించింది. సో డిసప్పాయింట్ అయితే ఏం అవ్వలేదు.
కొంచెం కొంచెం
కొంచెం కొంచెం ఇది video.
ఇంకో video. Hi cheese, hi cheese burger.
I will come.
Bro అందరూ కవర్ అవుతున్నట్లేరు.
అయితే నేనే ముందుకెళ్తా.
Okay, You are doing video.
Perfect. Perfect.
Okay,
ఎన్ని రోజులు ట్రిప్?
అయిపోయింది, ఈరోజు వెళ్ళిపోతాం.
అయిపోయింది. ఇవాళ చెన్నై వెళ్ళాలి మళ్ళీ.
ఈరోజు ఈవినింగ్ బయలుదేరిపోతాం.
చూడు నోడు, look up, look up.
You're vlogger?
Not అలాగా.
Look up.
Vlogger just first trip.
First trip, just chill trip just.
First trip. Okay.
<laughs>
Without me, without bro.
Yeah
నువ్వు ఆన్ చేసినంతసేపు అయితేనే.
అంతా వస్తారు.
okay.
వీళ్ళంతా బెంగళూరు నుంచి వస్తున్నారు, కొడైకెనాల్ వెళ్తున్నారంట. సో వీళ్ళతో కాసేపు ఒక టైం స్పెండ్ చేసి ఫోటోలు అవి తీసుకున్నాము. ఒక్కసారి ఊహించుకొని మీ గ్యాంగ్ మొత్తం అలా బైక్ మీద వెళ్తూ ఇంటర్కామ్ కానీ బ్లూటూత్లో కానీ ఒకరికొకరు కనెక్ట్ అయ్యి మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తుంటే ఎంత బాగుంటుంది.
We rise like tall buildings as the chemicals they take us higher.
వాళ్ళు అక్కడే ఆగిపోయారు, ఏదో ఫోటోలు తీసుకుంటారంట.
అక్కడ ఆగుతున్నాను. Whenever we got gap, so monthly once we can consider. And then this time we came to Valparai.
<laughs>
Share me the photos, boss.
Yeah, well, so far your ID or something,
Yeah sure, give me your Insta ID,
I don't have any Insta ID.
or some WhatsApp or something.
WhatsApp number.
No, I have an Insta ID. I don't know. My daughter was used to use it. Please, no.
Yeah.
You give me a number, I'll give you miss call.
Oh yeah.
No, type on your mobile, I take a video.
Yeah.
Like my number, huh? Okay.
Just type on your.
Okay.
Have a great day. Yeah.
Your good name, boss?
Okay.
Harsha.
Harsha Anand here.
Yeah.
Sai Gopal
Sai Gopal, okay.
<laughs> Raju.
Is Raju.
Yeah.
Raju.
Have a safe ride, bro.
Okay, boss.
Nice. No dog.
You are from Chennai.
Chennai.
We started in Chennai.
Okay. అక్కడ రిజిస్టర్ చేయించుకోవాలంటే.
We are going to Athirappilly. Yesterday it was bit wild.
You have to take a permission from this.
But horrible with elephants and deer.
Yeah.
Yeah, like it came in on us <laughs> actually, one of it. I was like, okay.
Pollachi.
So now you are going to Athirappilly?
Athirappilly.
Yeah, okay.
It's very difficult for a pinion rider.
Yeah, I know.
You can only go for solo.
Experience. Yeah, because we started from April.
yeah.
And that too with luggage.
So ఇప్పటికే వీడియో పెద్దది అయిపోయింది కాబట్టి అడవిని మళ్ళీ చూపించట్లేదు. డైరెక్ట్గా athirappilly water falls దగ్గర కలుద్దాం.
మంచిగా కనపడతారు. ఇంకా అక్కడ జనాలు వెళ్తున్నారుగా టికెట్ ఇంకో టికెట్ కౌంటర్ అనేది అన్న.
Athirappilly water hard disk కూడా తేవాల్సింది కదా.
హార్డ్ డిస్క్
అని అనుకుంటానమ్మా.
అంతే అంతే అన్నప్పటికీ నాకు డౌట్ వచ్చి.
అలా మీకు కాదు, అలా వెళ్ళే అమ్మాయిలు అవి కల్చర్ అనుకుంటారమ్మా.
ఆహా,
అదే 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 మేము అదే అనుకుంటున్నా.
అదే అనుకున్నాం మేము.
అలాగైనా నేను అన్నాను.
కేరళ కల్చర్ని పాడు చేసేస్తున్నారు అంటే.
డబ్బులు ఇచ్చేసి అటుండి ఎక్కి ఇటుండి అటు ఎక్కుతాకి.
ఆంధ్ర
ఆంధ్ర,
ఏ ఊరు?
మాది కాకినాడ, వీళ్ళది విజయవాడ.
గోదావరి, గోదావరి,
గోదావరి, ఇద్దరం గోదావరి.
శ్రీకాకుళం. దుబాయ్ నుంచి
ఎలా వచ్చారు? కార్లో వచ్చారా?
జస్ట్ మరి అలాగే ఇలాగే కాదు తోవ, ఆ తోవలోనేసి డబ్బులు ఇచ్చి నడిపించుకుందాం పదండి.
కింద బండి అలా పెట్టి మనసులో అనుకున్నా.
ఆ డబ్బులు ఇచ్చేసి నన్ను నడుచుకొని వెళ్తూ పదండి, దోలు తీరుస్తున్నాను కూడా అలా వచ్చి.
పిన్ని
ముందరే అని చెప్పమంటున్నాను.
ముందే చెప్పు మరి కదా.
മുന്നാടി വരണം, പിന്നാടി വരാതെ.
ముందు మనమే జోకులు వేస్తాను, మనం వాళ్ళ
వాళ్ళు ఏం చెప్తున్నారు అంతా మనసులో,
മുന്നാടി പറയണ്ട സൊല്ലണം.
అంతా
మొత్తం మనసులో.
మొత్తం మనసులో.
മൊത്തം മനസ്സിലായ?
నాకు మలయాళం ఫ్రెండ్ ఉన్నాడు.
സാൾട്ട് വേണം.
మలయాళం ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళని అడిగి
వాళ్ళని అడుగుదాం ఏమన్నారో చెప్పి.
അപ്പൊ നേരത്തെ ഇങ്ങനെ കിട്ടി നന്ന് ചെയ്യട്ടെ, മിക്സ് ചെയ്യട്ടെ.
తమిళ్ తెలియమా?
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం తెలుగు తెలుసా?
తెలుగు తెలుసా? తెలుగు తెలుసా?
తెలుగు తెలుగు ഇല്ല,
ఏ తెలుగు అనే పదం తెలుసు.
హిందీ.
തോട ഇംഗ്ലീഷ് തോട, తెలుగు തമിഴ് തോട
తోడా, ఓకే. తమిళ్ కొంచెం.
തോടാ തോടാ.
అన్నీ తేడా తేడా.
అంతేనా?
10 10 10 3 గ్లాసులు సరిపోయాగా.
అదే
അല്ല, സെയിമാണ്, 10 രൂപ.
అన్నీ ఒకటే అంటున్నారా?
ఏమో ఏదో తిట్టినా కదా.
Bye
Bye bye bye
bye bye.
Bye bye.
bro. ఇదే అప్పు బ్రో.
ఎక్కడి నుంచి అటు వెళ్తుందా?
కింద వేరే వ్యూలో నీకు డౌన్ కనిపిస్తుంది. అదిగో బాహుబలి వాటర్ ఫాల్.
అదే
మనం ఇటు ఫ్లో అవుతుందంటే అక్కడ వాటర్ పడుతుంది అనుకున్నాను నువ్వు అన్నట్టు, కానీ కింద ఉంది అసలే నా ఇది లోయ అంతా.
అక్కడ పొగల పొగల కింద వస్తున్నాయి చూడు వాటరు.
స్టిల్ లెవెల్ ఉంది. అదిగో చూసావా కిందకి వ్యూ, అక్కడ కూడా వెళ్ళొచ్చు మనం.
మరి అక్కడికి దారి.
చూద్దాం, ఏది వదలదు. పైగా ఎలాంటి వాటర్ ఫాల్ అసలు వదలకూడదు.
Pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be. We're gonna be two hearts running wild.
So మన ఫోటోగ్రఫీ సెషన్ అయితే పూర్తయిపోయింది.
మనం ఇప్పుడు అయితే అదిగో బాహుబలి water falls ఇలా కిందకి
అందుకే
ఇక్కడే బాహుబలి తమన్నాను కలుస్తాడు. కిందంతా కొండంతా ఎక్కేస్తాడు.
కింద వాళ్ళ అమ్మ ట్రైనింగ్ చేస్తుంది, పైకి వెళ్ళొద్దు పైకి వెళ్ళొద్దు అని.
కింద ముందర ముందు
అక్కడ
అక్కడే ఏది ఇక్కడే వాడు ఫస్ట్ ఎక్కుతుంటాడు పిల్లోడు.
వేలు వేలు కరెక్ట్గా చూపించలేకపోతున్నా. అది
ఈ పిల్లోడు ఇది ఎక్కుతాడు ఫస్ట్. దాని తర్వాత పైన దెయ్యాలు భూతాలు అండి. ఈ దెయ్యాలు భూతాలు ఇల్లే ఇల్లే ఇక్కడ దెయ్యాలు భూతాలు ఉంటాయి.
వీళ్ళే అక్కడికి
ఇప్పుడు అందరు ఉన్నారు వాళ్ళు.
పెద్ద ట్రెక్కింగే ఇది.
ఒకసారి ఆలోచించు, మనం పైకి వచ్చేటప్పుడు పిచ్చి లేస్తుంది.
అమ్మో జనాల అరుపులు చూడు ఎలా ఉన్నాయో.
ఓ వచ్చారు.
ఇటు ఇటు ఇటురా. గడియ గడియకి తలతనాలు ఉంటానా?
వాటర్ వాళ్ళ మీద పడి ఉంటే
మనం కూడా అర్థం.
ఇక్కడ ఒకరి మాటలు ఒకరికి వినిపించట్లేదు పక్క పక్కన ఉన్నా కూడా. సో ఎవరితో మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు సరిగ్గా, అంత వాటర్ సౌండ్ గట్టిగా వస్తుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కొంతమంది ఫోటోలు అడిగారు, ఆ ఫోటోలు తీసి వాళ్ళకి ఇన్స్టాలో పంపించడం అది జరిగింది.
నెక్స్ట్ లెవెల్ ఉందా?
రా, మనల్ని ఎవరు తీస్తారు? ఒకరినొకరు తీసుకోవడమే. ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళి నువ్వు కూడా
ఎక్కడికి
దాని మీద కూర్చో వెళ్ళి.
ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. Just tell me your
Okay.
Nice to meet you.
Nice to meet you.
Thank you.
ఇక్కడ బాహుబలి ఒక్కటే కాదు, పుష్ప కూడా షూట్ చేశారంట. అలాగే తమిళ సినిమాలు చాలానే షూట్ చేశారంట. కాకపోతే బాహుబలి తర్వాత దీనికి బాహుబలి water falls అని పేరు వచ్చేసింది.
అయిపోయింది కానీ మనకి ఇంకా
మన జీవితాలు అయిపోలేదన్న, జస్ట్ ట్రిప్ అయిపోయింది. ట్రిప్ మాత్రమే అయింది ఫ్రెండ్స్.
ఆహా, అంటే ఈ ట్రిప్కి ఇది లాస్ట్ వీడియో ఇంకా అంతే కదా
మేబీ ఈ ఏరియాలో ఇదే లాస్ట్ ప్లేసెస్ అన్నీ అయిపోయినాయి.
మనం.
So say cheese to Valparai trip.
So 3 days trip complete.
ఎక్సలెంట్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీ ఓన్ వెహికల్ ఉంటే మస్ట్ విజిట్. కార్లో కాదు, కార్లో safe I agree, but for sure బండి మీద రావాల్సిన trip.
Hearts beat
Bye bye.
Bye.
to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.